హాయ్ అండి, మనం ఇప్పటి వరకు చిక్కుడు ఎన్ని రకాలు ఉన్నాయి అనేది చూపించినాం కదా, అలాగే పసుపులో కూడా ఎన్ని రకాలు ఉన్నాయి అనేది ఇప్పుడు చూపిస్తాను రండి. ఇదంతా పసుపు తోట, విజయ్ వాళ్ళ పసుపు తోట. చాలా రకాల పసుపు పండిస్తుంది. అంటే మనకు ఎక్కడెక్కడో పసుపు తెప్పించుకుంటాం, అన్ని రకాలు ఒకే దగ్గర దొరకవు. కానీ విజయ్ వాళ్ళ పొలంలో అయితే ఐదారు రకాల పసుపులు ఉన్నవి. మరి అవేంటివి అనేది ఇప్పుడు భూమిలో నుండి తవ్వి చూద్దాం రండి. ఇది ఒక రకం పసుపు, మనం కూరలలో వాడుకుంటాం చూడండి, ఆ పసుపు అన్నమాట. ఎలా వచ్చింది అనేది ఇప్పుడు మనం తవ్వి చూద్దాం. బాబోయ్, మంచిగా గనులు గనులు వచ్చేసిందిగా. వీళ్ళు పొలం అనేది మంచిగా దున్ని కాల్వల్లాగా చేసి ఆ కాల్వల మీద పెడతారు కాబట్టి మట్టి గుల్లగా ఉంటది కాబట్టి ఇట్లా వస్తది పసుపు.
మన కుండీలలో కూడా ఇదే మాదిరి వస్తుంది మేడం. మా కుండీలలో ఇంకా బాగా వస్తుంది.
వస్తుంది కదా, భలే వచ్చిందిగా పసుపు.
పసుపే లావు వెరైటీ బాగా. ఇక్కడ చూడండి.
ఇది లావు వెరైటీయా? ఆహా. మాకు కుండీలలో కొంచెం కొంచెం వస్తేనే ఎంతో సంతోషపడ్డాము. ఇది చూస్తే ఇంకా బాగుంది చూడండి. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, పనలు పనలు మంచిగా వచ్చింది. ఇది మనం కూరలలో వాడుకునే పసుపు అన్నమాట. మీకు ఎవరికైనా విత్తనం కోసం కావాలన్నా, లేదంటే పౌడరు న్యాచురల్గా పట్టించుకుంటామంటే ఈ పచ్చి పసుపు పంపిస్తారు.
మనము విత్తనానికి వాడుకోవచ్చు, అలాగే పసుపు కూడా పట్టించుకోవచ్చు. 4 కేజీల పచ్చి పసుపుకు 1 కేజీ పసుపు పౌడర్ అనేది వస్తుంది. చూడండి ఎంతింత పెద్ద సైజు ఉందో పసుపు. ఇలా ఆర్గానిక్ పసుపు అనేది మనకు దొరకదనమాట. ఇలా పచ్చి పసుపు తీసుకొని మనము పొడి పట్టించుకోవచ్చు. అలాగే మిద్దె తోటలలో ప్రతి ఒక్కరూ పండించుకుంటుర్రు పసుపు. ఒక్క రకం పసుపు కాదు, ఎన్నో రకాల పసుపు మనం పండించుకుంటున్నాము. ఈజీగా పండే పంట పసుపు పంట. ఇప్పటికే ఎవరి మిద్దె తోటలో వాళ్ళు వాళ్ళ ఇంటికి సరిపోయే పసుపు అయితే పండించుకుంటుర్రు. కొత్తగా మిద్దె తోట చేసుకునే వాళ్ళైతే విత్తనం పసుపు ఎక్కడా దొరుకుతుంది అని అడుగుతుంటారు కదా, వాళ్ళ కోసమే ఈ వీడియో అనమాట. మీకు విత్తనానికి కావాలంటే 5 రకాల పసుపులు ఆర్గానిక్ సీడ్స్ గార్డెన్ వాళ్ళు వాళ్ళ పొలంలో ఇలా ఆర్గానిక్గా పండించి మన లాంటి వాళ్లకు సేల్ చేస్తుర్రు అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే ఈ కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ రాయండి. చూడండి ఎంత బాగుందో పసుపు. మన పౌడర్ పట్టించుకునే అంటే మనం ఇంట్లోకి వాడే పసుపులో రెండు రకాలు ఉన్నాయన్నమాట. ఒకటి లావుది, ఒకటి సన్నదనమాట. అందులో మీకు ఏది కావాలన్నా తీసుకోవచ్చు. అలాగే లకడం పసుపు, కస్తూరి పసుపు, ఇంకా బ్లాక్ పసుపు, ఇలా 5 రకాల పసుపులు అయితే వీళ్ళ గార్డెన్లో ఉన్నాయి. ఇది వచ్చేసి కస్తూరి పసుపు అనమాట.
ఎవరికి ఏ పసుపు కొమ్ములు కావాలన్నా నాటుకోవడానికి ఇక్కడ ఆర్గానిక్ సీడ్స్ గార్డెన్లో దొరుకుతాయి. మీకు కావాలనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇలా దొరికినప్పుడే మనం తీసి పెట్టుకుంటే మనకు కావాల్సిన టైంలో ఈ పసుపు అనేది పంట వేసుకోవచ్చు. ఇది వచ్చేసి కస్తూరి పసుపు, తెల్లగా ఉంటుంది, కనిపిస్తుంది చూడండి. మనం ఇట్లా చుంచితే కూడా తెల్లగా ఉంటుందన్నమాట. ఈ కస్తూరి పసుపు వచ్చేసి మన బ్యూటీషియన్కి వాడతారన్నమాట, ఫేస్ ప్యాక్కి వాడతారు. అలాగే సున్ని పిండిలో కూడా కలుపుకుంటారు. మీకు కావాలనుకునే వాళ్ళు ఈ కస్తూరి పసుపు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా ఈ పసుపు వచ్చేసి బ్లాక్ పసుపు. ఇది మంచి మెడిసిన్ అన్నమాట. రేటు కూడా చాలా రేటు ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. మంచి మెడిసిన్ అన్నమాట. అంటే క్యాన్సర్ పేషెంట్లకు ఉపయోగపడుతుంది. మెడిసిన్లో కూడా ఈ నల్ల పసుపు వాడతారు. ఇది కూడా మన మిద్దె తోటలలో చాలామంది పండిస్తుర్రు. ఈ నల్ల పసుపు కూడా ఈజీగా పండే పంట. అలాగే మన మిద్దె తోటలలో ఒక్క పసుపు కొమ్ము పెట్టుకుంటే ఆ వచ్చిన మొక్క మన తోటకు దిష్టి కాకుండా చూస్తుందంట. చాలామంది దిష్టి కాకుండా కూడా నల్ల పసుపు మిద్దె తోటలలో పెట్టుకుంటారు. మరి మీకు నల్ల పసుపు కావాలంటే కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా ఇదొక రకం పసుపు. మీకు లకడం పసుపు చూపించిన, కస్తూరి పసుపు చూపించిన, నల్ల పసుపు చూపించిన, ఇంట్లకు వాడుకునే పసుపు కూడా చూపించిన. ఇది కూడా ఇంట్లకు వాడుకునే పసుపే, కాకపోతే వీటి దుంపలు సన్నము పొడుగ్గా ఉంటాయంట. ఇంతకుముందు చూపించినవేమో లావుగా ఉన్నాయి. ఈ పసుపు కొమ్ములు వచ్చేసి సన్నము పొడుగ్గా ఉన్నాయి. రెండు ఇంట్లకు వాడుకునే పసుపే అన్నమాట. అంటే పసుపులో కూడా రకాలు ఉంటాయి కదా, అలా అన్నమాట. పౌడర్కు వాడుకునే పసుపులో కూడా రెండు రకాలు ఉన్నాయి. ఒకటి సన్న కొమ్ములు, అలాగే ఒకటేమో లావు లావు కొమ్ములే అనమాట. నీకు ఫస్ట్ చూపించిన చూడు, అదొకటి ఇదొకటి అనమాట. రెండు రకాలు మనము పౌడర్కు వాడుకునే పసుపు. పసుపు కలర్ కూడా చూడండి ఎంత మంచిగా ఉందో. ఇలా 5 రకాల పసుపులు అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. మీకు కావాలనుకునే వాళ్ళు మాత్రమే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ రాసి మీకు రేటు గురించి కానీ కొరియర్లో ఎలా పంపిస్తారు అవన్నీ వాట్సాప్ మెసేజ్ రాయొచ్చు అనమాట. ఫోన్ కాల్ మాత్రం చేయకండి. మనము విత్తనం నాటుకోవాలంటే ఇలాంటి దుంపలు ఉంటేనే మంచి పంట అనేది వస్తుంది. ఎందుకంటే వీళ్ళు పొలంలో పండించిన దుంపలు కాబట్టి మనకు మంచి దిగుబడి అనేది వస్తుంది. మనము మంచి పంట రావాలనే ఎంతో కష్టపడి ఇలా నాటుకుంటాము.
అలాగే ఎంతో డబ్బు కూడా ఖర్చు పెడుతుంటాము. మంచి పంట రాకపోతే బాధ అనిపిస్తుంది కదా. కానీ వేసిన ప్రతి విత్తనం అయితే మొలవదు. ఒక నాలుగు వేసిన దగ్గర ఒకటి రెండు పోయినా ఒకటి రెండు వస్తవి. అందుకనే మంచి విత్తనాన్ని మనము తీసుకొని నాటుకుందాం. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన కదా, ఒక లైక్ ఇవ్వండి.